స్వామి శివశంకరుడా నీ పాదములకు వందనాలు. ఎండలో పని వచ్చినాడా, నీకు చాలా చెమటలు పోసినాడా. నీ జ్ఞాపకాలు మరవాలేము దుర్గమ్మ.
అందరినీ మర్చిపోతీవా దుర్గమ్మ, జ్ఞాపకాలు మరవాలేము దుర్గమ్మ.
ఈ బండారపల్లి గ్రామములోన దుర్గమ్మ, నీ పేరే ముగిసినాదా దుర్గమ్మ.
బండపల్లి గ్రామములోన దుర్గమ్మ, నీ పేరే మనిషినాదా దుర్గమ్మ.
నీవు ఇల్లెల్లి పోవంగా నీ ఇల్లే చిన్నవాయే.
ఇల్లెల్లి పోవంగా నీళ్ళే చిన్నవాయే,
అయ్యో వాడెల్లి పోవంగా నీ వాడ చిన్నవాయే.
వాడెల్లి పోవంగా నివాడ చిన్నవాయే.
నీ కొడుకులకేమి చెప్పిపోతివి దుర్గమ్మ, నీ బిడ్డలకేమి చెప్పిపోతివి దుర్గమ్మ.
కొడుకులకేమి చెప్పిపోతీవి దుర్గమ్మ, బిడ్డలకేమి చెప్పిపోతీవి దుర్గమ్మ.
నీకు కాడే కన్నా తల్లి ఆయన దుర్గమ్మ, కట్టెలే చుట్టాలు ఆయన దుర్గమ్మ.
కాడే కన్నా తల్లి ఆయన దుర్గమ్మ, కట్టెలే చుట్టాలు ఆయన దుర్గమ్మ.
అయ్యో కొడుకా లింగస్వామి నా కొడుకా, నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడుకా.
కొడుకా లింగస్వామి నా కొడుకా, నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడుకా.
అయ్యో కోడల సులోచన కోడల, నేనెళ్ళిపోతా ఉన్నా కోడల.
కోడల సులోచన కోడల, నేనెళ్ళిపోతా ఉన్నా కోడల.
అయ్యో నన్నిచ్చిన దేవుడు నా కొడుకా, నాకు ఆకు దింపినాడు నా కొడుకా.
నన్నిచ్చిన దేవుడు నా కొడుకా, నాకు దింపినాడు నా కొడుకా.
నాది రారాని రాకటాయే నా కొడుకా, రాకట్లే మారిపాయే నా కొడుకా.
రారాని నా కొడుక రాకట్లు మారిపోయే నా కొడుక.
ఆ శివుడొచ్చి చెట్టు పెడితే నా కొడుక యముడే వీకేసినాడు నా కొడుక.
శివుడొచ్చి చెట్టు పెడితే నా కొడుక యముడే చేసినాడు నా కొడుక.
అయ్యో దయగల్ల నా బిడ్డ సరోజన నేనెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ.
దయగల్ల నా బిడ్డ సరోజన నేనెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ.
అయ్యో దయగల్ల నా బిడ్డ తనవ్వా నేనెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ.
దయగల్ల నా బిడ్డ సరోజన నేనెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ.
నాది రారాని రాకడాయే నా బిడ్డ రాకట్లే మారిపాయే నా బిడ్డ.
రారాని రాకటాయే నా బిడ్డ రాకట్లు మారిపోయే నా బిడ్డ.
అయ్యో వచ్చేటి తొవ్వలైతే నా బిడ్డ వచ్చి చూసి పోదురు బిడ్డలారా.
వచ్చేటి తొవ్వలైతే నా బిడ్డ వచ్చి చూసి పోదును బిడ్డలారా.
అయ్యో అందరినీ మరిసి నాది దుర్గమ్మ అడవిలో నా ఇల్లు కట్టే నా దుర్గమ్మ.
అందరినీ మరసినది దుర్గమ్మ అడవిలో నా ఇల్లు కట్టేనా దుర్గమ్మ.
మరి దయగల్లా తల్లి మరి మాసపాక దుర్గమ్మ పేరు పైన మరి అందరు కలిసి మరి కథ నేర్పించినారు. వారికి ఆ భగవంతుడు ఎల్ల వేళగా తోడుగా ఉండాలి. మరి కథ నేర్పించిన వారికి మార్తి వారి దీవెన, హాడబిడ్డ దీవెన, జోగి జంగాల దీవెనతో వర్ధిల్లాల విజయ్ భవే.
తల్లి తండ్రిని కాష్ట దానము చేసి ఆ తల్లిదండ్రి కాడుకు చేతులెత్తి మొక్కినాము. మరి చెల్లెని తీసుకొని ఆ నారాయణ రెడ్డి వాగులకు వచ్చి అందరము స్నానాలు చేసి తల్లిదండ్రి వచ్చిన ఆ మేడకు వచ్చి దీపారాధన చేశాను. మరి తల్లిదండ్రి తెచ్చి పదకొండు రోజులు కావచ్చినది. పదకొండు రోజులలో తల్లికి తండ్రికి దినకార్యములు చేసినాము, కర్మములు వాపుకున్నాము. తల్లిదండ్రి పేరు పైన పాముల వారికి, పకీరు వారికి, అతిథులకు, జోగి జంగాలకు, వరదేశికి పరదేశికి అన్నదానము, గోదానము, భూదానము, వస్త్రదానము, పేదవారికి దాన ధర్మాలు చేసి ఇక చెల్లెని బావని పాఠశాలకు పంపించి పాఠశాలలో చెల్లెకు బావకు గొప్పగా చదువు నేర్పించాను. మా బావయ్య పదమూడు భాషలు ఎలదలినాడు. ఈ ఊరిలో ఏడు వందల మగపిల్లలకు, ఐదు వందల ఆడపిల్లలకు మా బావ గురువుగా ఉండి వారికి చదువు చెప్పుతున్నాడు. ఢిల్లీలో రాజులు సభ ఏర్పటించినారు. గోవింద మహారాజా ఢిల్లీ సభకు రాండి అని నాకు ఉత్తరం రాసి పంపారు. మరి నేను ఢిల్లీ సభకు వెళితే పొద్దు సాయంత్రమైనాక అయ్యో మా అన్నయ్య ఆగపడతలేడని నా కొరకు చెల్లెంత ఎదురు చూస్తారు, నా చెల్లె నా కొరకు ఎంత దుఃఖపోతారు. మరి మా బావగారికి నేను ఒక ఉత్తరమును రాసి మా బావగారిని ఇప్పుడే రప్పించి బావగారితో చెప్పి
చెప్పి
బావగారి తలకు మణికిరీటము పెట్టి చంద్రహారము చేతికి విచ్చి బావని రాజ కచేరుపై కూర్చుండబెట్టి ఆ ఢిల్లీ సభకు వెళుతాను అని ఒక ఉత్తరమును రాశాను.
ఆ.
నాయన ప్రధాని, ఇదిగో ఇప్పుడే ఆ పాఠశాలలో పిల్లలకు చదువు చెప్తున్నాడు.
ఆ.
మా బావగారిని త్వరగా ఇక్కడికి రప్పించాలి. నాయన, ఈ ఉత్తరముని తీసుకుని వెళ్ళు. ఇదిగో మా బావగారికి ఉత్తరమును రాశాను, అతనికి ఇచ్చి అతన్ని తీసుకొని త్వరగా రండి.
సరే మహారాజా.
పోయిరా.
మరి ఉత్తరం రాసి ఎదిగి ఇచ్చి ఢిల్లీ సభలో ఆ పాఠశాల వద్ద వీరసేన మహారాజు పిల్లలకు చదువు చెప్తున్నాడు, తొందరగా తీసుకొని రమ్మన్నాడు.
ఆ. ఆ.
మరి పాఠశాల వద్దకు తీరిపోతున్నాను. ఆహా, అరే చిట్టా పట్టా చినుకులకు ఎడదిన్నవరో రాత్రి, నువ్వు ఎడవనవరో రాత్రి. ఆ చిట్టా పట్టా చినుకులకు ఎడదిన్నవరో రాత్రి, నువ్వు ఎడవనవరో రాత్రి. అరే కోమట ఇంటికాడ కోలాట మాడంగా ఆడవ ఇన్నే రాత్రి, ఆడ చూడవ ఇన్నే రాత్రి. ఆ చిట్టా పట్టా చినుకులకు ఎడదిన్నవరో రాత్రి, నువ్వు ఎడవనవరో రాత్రి. అరే కాపల ఇంటికాడ కప్పటి ఆడంగా ఆడవ ఇల్లే రాత్రి, ఆడ చూడవ ఇల్లే రాత్రి. ఆ కరెంటు వాయే కారు చీకట ఎడదిన్నవరో రాత్రి, నువ్వు ఎడవనవరో రాత్రి. ఆ గొల్లోళ్ళు ఇంటికాడ గోళీలు ఆడంగా ఆడవ ఇల్లే రాత్రి, ఆడ చూడవ ఇల్లే రాత్రి. ఆ ఆడవ ఇల్లే రాత్రి, ఆడ చూడవ ఇల్లే రాత్రి. హడావిడిగా ఆడుతూ పాడుతూ పాఠశాల వద్దకు రానే వచ్చాను. మహారాజు గారు,
ఏమి?
అయ్యా నీ గండం,
ఆ. ఏమది?
నీ గండం
మూర్ఖుడా, ఇదే నీకు దండము అని అనవలను నీవు.
నువ్వు అన్నట్టే.
ఆహా. అయ్యా ఒరే ప్రధాని, మరి హడావిడిగా మరి నా వద్దకు చేరుకున్నావు. నీ మనసులో కలిగిన బాధ ఏమిటి? ఎందుకొరకై వచ్చావు?
మీ బావ రమ్మని అడిగాల నిన్ను.
ఏమిటి, మా బావయ్య గోవింద మహారాజు రమ్మన్నాడా? అయ్యో ఎందుకురా?
ఇవాళ నువ్వు పెద్ద మనిషి అవుతావాడు ఇక.
ఏమి?
నిజంగా నువ్వు పెద్ద మనిషి అవుతావాట.
రే మూర్ఖుడా, నీవన్న మాటకు అర్థం లేదు.
అర్థం ఎందుకు లేదు?
ఏమన్నాడు మా బావయ్య?
నువ్వేమో భావం తీసుకొని రా, నేను అడ్డింటివే కొత్త బల్ల చేయించుకొత్తా.
ఆహా,
అత్తుడితోటే మా బావకు మొగ్గ నిండా పసుపు పూసి రూపాయి బ్యాంటేలు బొట్టు పెట్టి మా బావని బల్ల మీద కూర్చుంటే పెడదాం. ఈ ఊరంతా చెప్పుదాం, అందరు తెచ్చి కుడకలు ఎత్తారు, కొన్ని కుడకలు తినచ్చు, కొన్ని కుడకలు తెల్లారంగా ఆ ఎత్తుకెత్తు కుడకలకు చక్కెరిత్తా ఎక్కిరిత్తా ఎక్కిరిత్తా అని కూడా వస్తారు.
చక్కరిస్తా చక్కరిస్తా అని కూడా వస్తారు వారికి.
అలా కొన్ని ఇద్దాం, మనం కొన్ని ఉంచుకుందామని అన్నాడు.
అవునా? ఆహా,
నా పెద్ద మనిషి అయితే వాటి నువ్వు.
ఒరే ఒరే మూర్ఖుడా, అది ఏమిటో నాకు తెలియదు. మా బావయ్య ఎలా చెప్పాడో మరి నువ్వు ఎలా అనుకుంటున్నావో నాకు తెలియదు.
ఓ మీ బావ తొందరగా రమ్మన్నాడు, ఇక ఉత్తరం కూడా రాసి ఇచ్చిండు.
ఆహా, ఈ ఉత్తరం అయితే నాకు తెలుగులో చదవచ్చు. సరే, ఈ ఉత్తరం చదవగా ఏమున్నది?
చదువు.
బావయ్య, ఓహో బావయ్య, వీరసేన మహారాజా, నీవు అడిగిన పిల్లలకు చదువు చెప్పాడు, అడిగిన చదువును సాధించి పంతులు బ్రహ్మని పంతులు బ్రహ్మయ్యని పిలిచి, పంతులు వెనకన బ్రహ్మయ్యని పిలిపించి ఆ పాఠశాల వెనకనటువంటి తోటి పిల్లలు కనుక చదువులు చేస్తున్నాడు, విద్యలు బుద్ధులు చాలా గొప్పగా నేర్పుతాడు. నీవు వెనక సభను చాలించి తొందరగా రాండి బావయ్య అనగా పంతులు బ్రహ్మయ్య ప్లాన్ చేశారు. ఈ తోటి పిల్లల కనుక చదువులు చేస్తున్నాడు, విద్యలు బుద్ధులు చాలా గొప్పగా నేర్పువని ఆ పంతులు బ్రహ్మయ్యతో చెప్పాను. మరి మా బావయ్య హడావిడిగా రమ్మన్నాడట అని ఆ రగరగా అక్కడి నుంచినైనా ఓ శేషాశయన నారాయణ ఓ కమల నాయన శ్రీరామన ఓ శేషాశయన నారాయణ ఓ కమల నాయన శ్రీరామన రక్షించవయ్యా పుణ్యాత్ములా, శిక్షించవయ్యా పాపాత్ములా. ఓ చక్రధారి ఓ మురహారి, ఆ ఓ చక్రధారి ఓ మురహారి, ఓ శేషశయన నారాయణ ఓ కమల నాయన శ్రీరామన. అక్కడి నుంచినైనా హడావిడిగా రగరగరగా మా బావయ్య వద్దకు చేరుకున్నాను. బావయ్య బావయ్య గోవింద మహారాజు, ఆహా చల్లగా వెద్దులండి.
బావయ్య, నీ పాదములకి ఇదే వందనము బావా.
ఎందుకొరకు నీవే విలుత్తివి ఓ బావగారు?
ఎందుకొరకు నీవే పిలిచివి ఓ బావగారు? నీ మధ్యలో కలిగిన మాట ఏమిటో నాతో నీ చెప్పవయ్యా. బావయ్య, నన్ను ఎందుకొరకే పిలిచావో, నీ హృదయంలో ఎలాంటి ఆలోచన కలిగాదో నన్ను పిలిచిన కారణము నాతో విన్నవించండి బావయ్య.
బావా, ఎందుకొరకై పిలిచావు?
అవును
పిలిచిన కారణము నాతో తెలినాడు మంది పలకరించావు.
అవును బావయ్య.
బావయ్య, గురురాజా నా మొర వినుమా, గురురాజా నా మొర వినుమా, యతి రాజా భవానంద పాలించుమా, గురురాజా నా మొర వినుమా. ఓ ప్రేమ దొరా రామయ్య పురా, ఓ ప్రేమ దొరా రామయ్య పురా, గురురాజా నా మొర వినుమా, యతి రాజా భవానంద పాలించుమా, గురురాజా నా మొర వినుమా. బావయ్య, మీరు ఈ రోజు నుండి పిల్లలకు చదువు చెప్పవద్దు.
బావయ్య. అవునా?
పంతులు బ్రహ్మయ్య పిల్లలకు చదువు చెప్తాడు.
అవును.
బావ, నువ్వు తలకు మణికిరీటమును ధరించి ఆభరణములు ధరించి, ఇదిగో మా తండ్రి గారు బట్టే ఈ చంద్రహాయుధము మీరు చేతబట్టి బావయ్య దాన కంకణము కట్టి ధర్మ జయగంట మోగించి రాజముద్రిక చేతికి పెట్టి సింహాసనము పైన కూర్చుండి లాకేత్వము దాకొమ్ము లాకేత్వము దాకొమ్ము లేదు అన్న మాట మీ నోట రాకుండా పేదవారికి అన్నదానము, గోదానము, భూదానము, వస్త్రదానము, పేదవారికి దాన ధర్మమును చేసి రాజ్యము పాలించవయ్యా వీరసేనుడా, నీవు రాజ్యము పాలించవయ్యా అని తప్పవద్దు పలికి పలుకాకుండా రాజ కచ్చీరు మీరు పరిపాలించండి.
ఆ అవును అవును అవును. ఆ
లేదు అన్న మాట నోట రాకుండా పేదవారికి దాన ధర్మము చేస్తూ ఈ రాజ పరిపాలన చేయండి. భావయ్య, ఢిల్లీలో రాజులు సభ ఏర్పటించినారు.
అవును
విరునాట కరునాట కాశ్మీర మహారాజులు, క్షత్రియ రఘువంశము, సూర్యవంశము, చంద్రవంశము రారాజులందరూ ఆ ఢిల్లీ సభకు వెళుతున్నారు.
అవును అవును
ఇక నేను కూడా ఢిల్లీ సభకు వెళుతాను.
అవును.
నాకు ఆజ్ఞ ఇవ్వండి, పోయి వచ్చేదను.
బావయ్య, చిన్ననాటి నుంచినైనా నా తల్లి చనిపోయినా తండ్రి చనిపోయినా
ఆ
అవును
నన్ను సాది పెంచి పెద్దవాడిని చేసి నీ చెల్లెని ఇచ్చి నాకు పెళ్లి చేసిన వాడవు బావయ్య.
అవును అవును బావా.
ఆ
వరుసలో నేను మేనత్తకు బిడ్డ కొడుకుని, నువ్వు మేనమామ కొడుకువు. వరుసలో నేను పెద్ద, వయసులో నేను పెద్ద.
అవును
బావయ్య అంటే బావయ్య అని వెలుగురము పిలుచుకునే వాళ్ళం బావయ్య.
అవును
నువ్వు చెప్తే నేను కాదంటానా? నువ్వు చెప్పిన విధముగానే రాజ్యము దేశము నువ్వు పరిపాలన చేసే రాజ్యమని కానీ ఈ దేశమని కానీ నేను వెళ్తాను బావయ్య. నీవు వెనుక ఢిల్లీ సభకైనగా సేబానా నీవు వెళ్ళి లాభానా రావు బావయ్య.
అవును.
సేబానా నీవు వెళ్ళి లాభానా రావు బావయ్య. సేబానా వెళ్ళి ఆ భగవాని వస్తాపైన చింతనగా బావయ్య. భగవాని ఆదరములో నీది కత్తి ఎగసి రావాలే బావయ్య. ధరములో నీది కత్తి బావయ్య.
సకల సంతోషము.
నువ్వు వెళ్ళే ప్రయాణంలో భగవాని వస్తము కింద అయ్యి నీ వస్తము పైన అయ్యి ఆ రణములో నీ కత్తి గెలిచి రావాలి బావయ్య. ఇదిగో శభాన వెళ్ళి లాభాలు తిరిగాను బావయ్య.
ఓ ఇచ్చిండు పో, ఆయన ముద్ద నుంచి వీకి నీకు ఇచ్చిండు.
బొడ్లె నుండి కత్తి
బొడ్ల నుంచి వీకి నీకు ఇచ్చిండు.
బావతో చెప్పాను, నా చెల్లెతో చెప్పి వెళ్ళాలి అని. నా చెల్లెలు ఉండే ఏడు మేడల ముందుకు వచ్చాను. అమ్మా చెల్లెలా, రావే బంగారు తల్లి, రావే బంగారు తల్లి, ఓ రావే నా ముద్దులమ్మా, రావే బంగారు తల్లి. చెల్లెలా చెల్లెలా అని పిలవగనే నా పిలుపు విన్న చెల్లెలు ఆ ఏడు దర్వాజలు దాటి నా చెల్లె ఎలా వస్తున్నది?
ఎప్పుడు అన్నయ్య గోవింద మహారాజు ప్రేమతో చెల్లెలా ఎక్కడున్నావు తలే పిలుస్తున్నాడు. ఇక నా అన్నకు ఏ బాధలు వచ్చనని హడావిడిగా అన్న ఉండ వద్దకే చేరుకున్నాను.
అవునమ్మా.
అన్నయ్య గోవింద మహారాజా, అన్నా మాయన్న అన్న మాయన్న అన్నయ్యా అన్నయ్యా దయగల్ల మాయన్న నీకు దండములే అన్నయ్యా అన్నయ్యా ఆడబిడ్డల మీద హల్లు గల్లోడా నాన్న
ఆడబిడ్డల మీద
అల్లుగల్లోడా చెల్లెళ్ళ మీదొక శ్రమ గల్లవాడా నాన్న.
చెల్లెళ్ళ మీద
అన్నయ్యా దయగల్ల మాయన్న ఏమి బాధచ్చే అన్నయ్యా.
దయగల్ల మాయన్న ఏమి బాధచ్చే,
అన్నయ్యా నీకు బాధలు వచ్చే నేను బ్రతకలేను అన్నయ్యా.
నీకు బాధలొస్తే నేను బ్రతకలేను అన్నయ్యా.
అన్నయ్యా నా కంటి నీళ్ళతోటి కాళ్ళు కడుగుతానన్నా.
అమ్మా చెల్లెలా,
కంటి నీళ్ళతోటి కాళ్ళు కడుగుతానయ్యా,
అన్నయ్యా నీకు వచ్చిన బాధ నేను కళ్ళ చూస్తా అన్నయ్యా.
నీకు వచ్చిన బాధ నేను కళ్ళ చూస్తానయ్యా.
అన్నయ్యా నీకు ఏ బాధలు వచ్చినో నాతో చెప్పండి అన్నయ్యా.
చెల్లెలా,
ఆ
అమ్మా ఈరోజు అన్నయ్య నీకేమి బాధ వచ్చినాది, నీ బాధ నాతో చెప్పు అన్నయ్య అని అడుగుతున్నావు.
ఆహా
ఆ
ఆ రోజు అమ్మ బాపు కాష్టములో కాలి బూడిదవుతుండగా అన్నా నేను ఇంటికి రాను, మా వదిన మంచిది కాదు, వదిన మాటలు విని నీవెంత బాధ పెడతావని నువ్వు వెళ్ళి అమ్మతో బాపుతో కాష్టముల పడబోయినావు.
ఆహా
ఆ
నీకు వెదురు తిరిగి అందుకున్నాను.
అవును
ఆ రోజు నిన్ను బ్రతికించుకున్నందుకు ఈ రోజు అన్నయ్య నీకేం బాధ వచ్చినాదని నా బాధ గాథలు నా సుఖ దుఃఖము అడుగుతున్నావు.
ఆహా అవును అన్నయ్య.
ఆ రోజే కాష్టముల పడి చనిపోతే ఈ బాధలు అడిగేవారు నాకుండురా చెల్లెల.
ఆహా అన్నయ్య.
ఆ భగవంతుని కృపతో ఆ దేవుని దయతో అయినా నువ్వు బ్రతుకున్నావు, నా బాధలు నా కష్ట సుఖాలు అడిగినావు.
ఆ అవును
ఆహా అన్నయ్య.
అమ్మా చెల్లెల, ఈ అన్నయ్యకేమి బాధ రాలేదమ్మా.
ఆహా
మీకు బాధ వస్తేనే ఈ అన్న బాధపడతాడు. మీరు సుఖముగా నవ్వుతూ మీరు జీవిస్తే ఈ అన్నయ్యకు సంతోషమమ్మా. అమ్మా నీతో చెప్పుదామని వచ్చాను ఒక మాట.
అన్నయ్య చెప్పండి అన్నయ్య.
ఢిల్లీలో రాజులు సభ ఏర్పటించి గోవింద మహారాజా ఢిల్లీ సభకు రాండి అని నాకు ఉత్తరం రాసి పంపారు. నేను ఢిల్లీ సభకు వెళ్ళాలనుకున్నాను. నీతో చెప్పకుండా వెళితే నీ మనసు బాధ పెట్టుకుంటావు. పొద్దు సాయంత్రమైనాక మా అన్నయ్య అగపడతలేడని నా కొడుకు నా కొరకు దుఃఖపోతావు.
అవునవును.
అవును
ఆ.
నీతో చెప్పిపోదామని వచ్చాను చెల్లెల.
అవునా అన్నయ్య?
ఆ ఢిల్లీ సభకు వెళుతున్నాను.
ఆహా.
ఇక ఈ రోజు నుండి నువ్వు చీపురు పెట్టి ఆకిలి ఊడవద్దు, ముంత చేత బట్టి సానిపోయవద్దు.